ఈ గ్రంథానికి దూరంగా బతికి బాగుపడ్డాము అన్నవాళ్ళు కూడా లేరు. ఈ గ్రంథం మానవ జీవితాలను బాగు చేసే గ్రంథం. ఒకసారి ఆఫ్రికా దేశానికి తెల్లవాళ్ళు కొంతమంది పిక్నిక్ వెళ్ళారు. వాళ్ళల్లో నాస్తికులున్నారు. నాస్తికులంటే అర్థం దేవుడు లేడు అనేవాళ్ళు. అక్కడ ఆ నల్లవాళ్ళ దగ్గరికి వారు నరమాంస భక్షకులు. నరమాంస భక్షకులు అంటే మనుషులు తినే మనుషులు. మామూలుగా మనం కోళ్ళు, వేటలు, చేపలు ఇవి తింటుంటాం. నరమాంస భక్షకులు అంటే మనుషులు తింటుంటారు. వారి దగ్గరికి వెళ్ళి వాడి మధ్య తిరుగుతూ ఉండగా ఒక నరమాంస భక్షకుడు ఒక చెట్టు కింద కూర్చొని బైబిల్ చదువుతున్నాడు. అతను చూసి ఈ వెళ్ళిన తెల్లవాళ్ళు అతన్ని ఏడిపిద్దామని దగ్గరికి వెళ్ళి, హలో, నీకు కూడా పిచ్చి పట్టిందా అని అడిగారు. అతను తలెత్తకుండా సీరియస్గా బైబిల్ చదువుతున్నాడు. నిన్నేనయ్యా అడిగేది, నీకు కూడా పిచ్చి పట్టిందా?
డబ్బుతో మీరు సరిగ్గా లేరు, డబ్బుతో రిలేషన్షిప్ బాగాలేదు అని మీరు అనుకుంటున్నారా? కాదండి. అసలు ప్రాబ్లం ఏంటి?
నిన్నేనయ్యా అడిగేది, నీకు కూడా పిచ్చి పట్టిందా అన్నాడు. 2-3 సార్లు అడిగిన తర్వాత రెచ్చగొడుతూ ఉన్నప్పుడు అతను ఇలాగన్నాడు తలెత్తి చూసి, నాకే ఈ పిచ్చి పట్టుండకపోతే ఈ పాటికి నువ్వు నా పొట్టలో ఉండేవాడివి, అంటే నిన్ను చంపుకొని తినుండేవాడిని అన్నాడు. అంటే ఏంటి నువ్వు అనేది అంటే దా అని తీసుకొని వెళ్ళాడు. ఆ పక్కనే అతను అంతకుముందు తిన్న నరమాంస భక్షకుడిగా అతను తిని పారేసిన చేతుల ఎముకలు, కాళ్ళ ఎముకలు, పుర్రెలు అక్కడ ఉన్నాయి. అంతేకాదు, మా చర్చికి రా అని తీసుకెళ్ళాడు. అక్కడ వారు ఒప్పుకునే విధానం వీరిని ఆశ్చర్యానికి గురి చేసింది. వాళ్ళు ప్రార్థన ఎట్లా చేస్తున్నారంటే, ప్రభువా, దేవా, ఎంత దుష్టుణ్ణి ప్రభువా, ఎంత దుర్మార్గుణ్ణి ప్రభువా, ఒకరోజు విహారయాత్రకు భార్యాభర్తలు వస్తే వాళ్ళిద్దరిని చంపుకొని వండుకొని తిన్నాం ప్రభువా, మమ్మల్ని క్షమించండి ప్రభువా, అలాంటి మమ్మల్ని రక్షించినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా అని స్తోత్రాలు చెల్లిస్తున్నారు. ఇంకొక అతను, ఒక యవనస్తుడు వస్తే అతనికి బాణమేసి కొట్టుకుంటూ ఉంటే అతని గుండెకాయ లాక్కొని తిన్నాను ప్రభువా, క్షమించు ప్రభువా, అలాంటి నన్ను రక్షించినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. అప్పుడు చెప్పాడు, చెప్పు, ఈ బైబిల్ గ్రంథం బ్రతుకు మార్చిందా లేకపోతే చెడగొట్టిందా అని అడిగాడు.
వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. అలాంటి జీవము కలిగిన దేవుని వాక్యాన్ని మనం చేతిలో పట్టుకున్నాం. అందుకే దేవుడు తన వాక్యాన్ని మనకు ఈవిగా ఇచ్చాడు. దాని కొరకే భక్తుడు ఆ పాట రాశాడు, దేవా నీ దివ్య వాక్యము ఈవిగా మాకు దొరికెను అని. దేవుని వాక్యంలో నుంచి సంఖ్యాకాండం అనే పుస్తకంలో 32వ అధ్యాయం 23వ వచనాన్ని నేను చదువుతున్నాను.